కానీ నువ్వే స్వయంగా చేసావని ఆ ఇంట్లోకి వెళ్ళడం కూడా వెళ్ళావని వాళ్ళు పోలీసులు చెప్తున్నారు తర్వాత నువ్వు చెప్తున్నట్లుగా సత్యంబాబు నేను నేను చేశానంటూ ఒక సీడీ కూడా సిడి అయితే నువ్వు కాదని చెప్తున్నావు కాబట్టి ఆ ఇంట్లోకి వెళ్ళారు సీన్ రీకనెక్షన్ చేస్తున్నప్పుడు సత్యంబాబు ఉన్నారని వాళ్ళు ఎవిడెన్స్ చెప్తున్నారు అవన్నీ ఏంటంటే ఉన్నాయంటారు కానీ అని మనం నమ్మకూడదండి ఎందుకంటే వాళ్ళు ఎన్నో చేసుకుంటారు ఎందుకంటే నేను ఉదాహరణ ఒక మాట చెప్తానండి ఒక వ్యక్తికి పుండు ఉంది ఆ పుండు మీద కారం వేసినాం కారం వేస్తే ఎలాగుంటుంది పరిస్థితులు అబ్బో మంట వస్తుంది ఆ మంటలో ఏది మాట్లాడాలో ఏది మాట్లాడుకో మాట్లాడదు అందుకనే కోర్టు హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఇదిగో సత్యంగా ఇలాగ చెప్పినట్ట ఇలా చెప్పినట్టుగా అని చెప్పేసి వాళ్ళు ఏయో చెప్పుకుంటారు అవి ఏదో అవి ఎన్నో రిలీజ్ చేసుకుంటారు అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం దాని గురించి అసలు అసలు అలాంటివి ఉన్నాయని అసలు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం కోర్టు నేను దోషి ఎందుకు ప్రకటించింది కింద కోర్టు అదే చెప్పట్లేదు అని తప్పు దర్యాప్తు చేసి కోర్టుని కూడా మోసం చేశారండి తప్పుడు దర్యాప్తు చేసి తప్పుడు సాక్ష్యాన్ని పుట్టించి కోర్టుకి కోర్టులో చూపించారు చూపి చూపిస్తే కోర్టు ఏం చేసింది అయ్యే నమ్మింది కానీ మీరు అప్పుడు అదే టైంలో నాకు ఈ విధంగా టార్చర్ పెట్టి నన్ను ఇలా ఇబ్బంది పెట్టారని కింద కోర్టు ఎందుకు చెప్పలేదు నేను ఇంకోటి తెలుస్తలేదు నేను వాయిదాకు వచ్చినప్పుడల్లా మీడియాతో మాట్లాడి కావాలని చెప్పేసి తప్పుడు తప్పుడు సాక్ష్యాలను గుట్టి తప్పుడు ఇది చేశారు పోలీసులు లంచాలు తీసుకొని చేశారు నన్ను అన్యాయంగా ఈ కేసులు ఇరికిచ్చారు నాకు మా అమ్మనే మా చెల్లెంజ్ ఎన్కౌంటర్ చేస్తున్నా అని చెప్పేసి నన్ను అన్యాయంగా ఈ కేసులు ఇరికిచ్చారు అని చెప్పేసి మీడియాతో చెప్పాను తర్వాత కోర్టులో కూడా చెప్పాను మరి కోర్టుని మాట ఎందుకు పరిగణన తీసుకెళ్ళారు అదే చెప్పట్లేదండి కోర్టుకి కావాల్సిన సాక్ష్యాలు మాట ఇప్పుడు కోర్టుకి పేపర్ మీద రాసి ఇవ్వాలా కోర్టు ఎంత కోర్టులు నాది కేసు సెక్షన్ కమిటీ ముందు ఫోర్త్ ఏసీఎంలో నా కేసు సీఎంఎం కోర్టు నుంచి తర్వాత ఫోర్త్ ఫోర్త్ ఏసీఎం అక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక రోజు నాకు షీట్లు ఇచ్చే రోజు నేను చెప్పాను అయ్యా మీతో నేను ఒక మీతో మాట్లాడాలి అయ్యా అని అన్నాను అంటే సరే అని చెప్పి మేషెంట్ గారు సరే అన్నారు అయ్యా కావాలని చెప్పి మేషెంట్ గారు కూడా మేషెంట్ గారు కూడా సీఎ ఫోర్త్ ఏసీఎం మేష మేషెంట్ గారు కూడా సార్ మరి ఇట్లా సంగతి అంటే సార్ చెప్పమ్మని చెప్పేసి రాసుకున్నారు టైప్ ఆయన రాసుకున్నారు కూడా సార్ ఇట్లా చేశారు అమ్మని చెల్లెల నుంచి ఎన్కౌంటర్ చేస్తున్నా అన్నారు ఇట్లా చేశారు సార్ నాకు ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదంటే ఫోర్త్ ఏస్ ఫోర్త్ ఏస్ మేజెంట్ గారు కూడా మొత్తం రాసుకున్నారు మరి దీనికంటే ఇంకేం కావాలి సార్ మరి అయినా కూడా పట్టించుకోలేదు ఎవరు పట్టించుకోలేదు నేను ఎంత గొంతు చించుకొని పోయి అరిచాను నేను తరిశాను నాకు ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు నాకే కావాలని చెప్పి నన్ను ఎరికి ఇచ్చారని చెప్పేసి ఎన్నిసార్లు ఇంతకంటే ఏం కావాలి చెప్పండి సార్ నోటుదారాన్ని పట్టించుకోలేదు నన్ను ఎవరో పట్టించుకోలేదు ఇంత చెప్పినా కూడా ఆఖరికి అమ్మ తల్లిదండ్రులు చెప్పినా కూడా పట్టించుకోలేదంటే కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పింది పో మీడియా ముందరూ చెప్పింది అందరు ముందర చెప్పారు వాళ్ళ అమ్మ సాక్ష్యాన్ని కూడా పట్టించుకోకుండా మరి మరి పోలీసులు ఇచ్చినటువంటి ఆ దర్యాప్తు చేసినటువంటి ఆ తప్పుడు ఆ తప్పుడు సాక్ష్యాలను పుట్టించిన ఆ సాక్ష్యాల మీదే కిందకోట్లో మరి శిక్ష చేశారు మరి ఇంక నేనేం చెప్పాను చెప్ప మధ్యలో విజయవాడ హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్నప్పుడు సూర్యాపేట దగ్గర ఎందుకు వచ్చింది తప్పు చేయనప్పుడు రెండు వేల రెండు వేల తొమ్మిదిలో నాకు కాల్స్ వచ్చి పడిపోయి నిమ్స్ హాస్పిటల్లో మూడు నెలలు ఉన్నాను ట్రీట్మెంట్ తీసుకున్నాను మళ్ళీ రెండు వేల పదిలో కూడా కాల్స్ వచ్చి పడిపోయి ట్రీట్మెంట్ తీసుకున్నాను నేను చెప్పటం కాదు పాత వీడియోస్ మొత్తం ఉంటాయండి ఎందుకంటే నేను నేను చెప్పటం కాదు పాత వీడియోస్ మొత్తం ఉంటాయి ఎస్కాటే నన్ను చేతులతో వీల్ వీల్చైర్ మీద తీసుకెళ్ళారు టచ్ర్ మీద తీసుకెళ్ళారు మరియు డాక్టర్లు ఏం చెప్తున్నారు ఇద్దరు మనుషులు సపోర్ట్ లేదే సత్యంబాబు అడుగుదీసి అడుగు వేయలేడు అసలు నడవలేడు అని చెప్పేసి అసలు నాకు ట్రీట్మెంట్ ఇచ్చే చేసే డాక్టర్లే చెప్తున్నప్పుడు ఎవరో ఏదో చెప్పారని చెప్పి దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు కిడ్నాప్ చేసారా పోలీసులు దాచిపెట్టారు ఎందుకంటే ఇప్పుడు నేను ఉన్నానండి కాళ్ళు చచ్చిపడిపోయినప్పుడు ఇప్పుడు కాలుకు ప్యాచర్ అయింది ప్యాచర్ అయింది కాబట్టి నడవగలదు రెండు కాళ్ళు చచ్చిపడిపోయినాయి మోకాళ్ళ మీద కొండా డోక్కి పోతాను డో డోక్కుంటా ఉండేవాడిని ఎక్కడ బారిపోతారండి ఎంత దూరం బారిపోతారు ఏమండి అలాగే ఏందంటే ఇవన్నీ కల్పితాలు ఏందంటే అన్ని కల్పితాలు ఏ కావాలని చెప్పి ఏంటంటే సత్యంబాబు ఏందంటే జనాల దృష్టిలో ఏందంటే సత్యంబాబు అంటే చేసిండు కాబట్టి పారిపోయిండు చేనుడు ఎందుకు పారిపోతారని అని చెప్పేసి సృష్టించడానికి ఎందుకంటే జ ఈ ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళ ఎందుకంటే మోసం చేయడానికి ఏమన్నా ప్రజల పిచ్చోళ్ళ కల్లారా చూస్తున్నారు కాదు సత్యంబాబు ఎక్కడికి పారిపోతారు జనాలు కూడా నమ్మలేదు కావాలని పోలీసులు ఎన్కౌంటర్ చేయాలను అని చెప్పి సృష్టించాలని ఎందుకంటే సత్యంబాబు పారిపోయిండు కాబట్టే తప్పు చేసిండు కాబట్టి అని చెప్పేసి జనాల దృష్టిలో చూపించాలని కోర్టుకు కూడా అలాగ తెలియపరచాలని చెప్పేసి అది చేశారు అలాంటిది ఏమీ లేదు నన్ను ఏం చేశారు తీసుకెళ్ళి మన అందుకని డిఆర్ఎస్పి ఆఫీస్లో ఉంచారు మన బయలుదేరిన తర్వాత సూర్యాపేట దగ్గర ఒక డాబా దగ్గర ఆగి బోన్ చేస్తున్న సమయంలో కళ్ళుగా పారిపోయాను అసలు ఏం జరిగింది ఆ రోజు తీసుకొచ్చారు నన్ను ట్రీట్మెంట్ అయిపోయింది తీసుకొచ్చారు మన అందిగని డిఎస్పి ఆఫీస్లో పెట్టారు మన మనందిగారు డిఆర్ఎస్ ఆఫీస్లో పెట్టారు తర్వాత చిత్రీకించడమే సత్యంబాబు పారిపోయిండు మేము సూర్యాపేట భోజనం ఆటలు చేస్తా మా కళ్ళు కప్పు పారిపోయింది అని చెప్పేసి ఓజ్ చేశారు లేదు మన డిఆర్స్పి ఆఫీస్లో ఉంచారు ఆర్టీసీ బస్సులో లేవు కదా ఆర్టీసీ బస్సు కాదండి మమ్మల్ని వ్యాన్లో తీసుకెళ్ళారు మన అందుకని డిఎస్పీ ఆఫీస్ తీసుకెళ్లారు మనం డిఎస్పీ ఆఫీస్ తీసుకెళ్ళి మన అందిఎస్ లో ఉంచి ఏం చేశారు సత్యంబాబు పారిపోయింది అన్నారు మళ్ళీ ఎప్పుడు దొరికిండు ఇరవై నాలుగు గంటల్లో దొరికిండు సత్యంబాబు అంటే ఇప్పుడు వెంటనే పారిపోయిండు మీకు వెంటనే దొరికింది ఓ అసలు చెప్పటానికైనా సరే ఎవరన్నా వినటానికైనా సరే కొంచెం అన్న ఇక్కడ దగ్గర బంధువులు ఇంటికి అక్కడ డబ్బులు ఏం లేదు మా నందిగండి డిఎస్పి నందిగ్ డిఆర్ఎస్పి ఆఫీస్లో ఉంచారు మరుసటి మరుసటి రోజు సాయంత్రం ఇదిగో సత్యంబాబుని మేము పట్టుకున్నాం ఇదిగో అని చెప్పి నందిగడి డిఆర్ఎస్పి ఆఫీస్లో నువ్వు ఒకటి నువ్వు పట్టుకున్నావు అని చెప్పేసి అన్నాడు నందిగడి డిఎస్పి ఆఫీస్లో ఎందుకు ఉంచినావు నువ్వు నందిగండిఆర్స్పి ఆఫీస్ నుంచి బయటకెళ్ళి తీసుకొస్తున్నావు మనలో మాట సత్యంబాబుని పట్టుకున్నా అన్నాడు ఇవి అక్కడ చుట్టుపక్కల స్టేషన్ ఉంటే ఎక్కడ పట్టుకున్నా అన్నారు నందిగామ దగ్గర సార్ స్టేషన్ ఉంటుంది కదా స్టేషన్లో ఉంచేసి ఇంకో సత్యంబాబుని మేము పట్టుకున్నాం అని చెప్పి లేకపోతే సూర్యాపేట లిమిట్స్ దొరికింది నందిగామ లిమిట్స్ కాబట్టి నందిగామ డిఎస్ ఆఫీస్ దగ్గర ప్రొడ్యూస్ చేశారు నందిగామ డిఎ ఇప్పుడు సరే ఉదాహరణ నందిగం డిఎస్పీ ఆఫీస్లో ఉంచారు నీకు నందిగం డీఎస్పి ఆఫీస్లో ఉంచడానికి కారణం ఏంటి అప్పుడే మరి నువ్వు ఎప్పుడు జరిగింది అన్నారు అప్పుడే చూపించొచ్చుగా నువ్వు ఎప్పుడు దాకా ఉంచిన సాయంత్రం దాకా ఉంచును సాయంత్రం వరకు ఏం చేశారు అక్కడ కూర్చోబెట్టారు నాని కూసేపెట్టారు డిఎస్పి ఆఫీస్ పైన కూర్చోబెట్టి రూమ్ ఉంటే రూమ్లో కూసేపెట్టారు సాయంత్రం దాకా ఉంచారు మీడియాను పిలిపించారు ఏం చేశారు మీడియాను పిలిపించి నడిపించుకుంటూ కూడా రాలా ఎత్తుకొని వచ్చారు చూడండి ఒకసారి పారిపోయాను అని చెప్పేసి పోలీసు వాళ్ళు చెప్తుంటే మళ్ళీ డీఎస్పి ఆఫీస్ నుంచి మళ్ళీ ఎత్తుకొని తీసుకురావటం ఏంటండి నువ్వే పారిపోయింది అని చెప్పేసి అన్న కాళ్ళు ఉన్నాయన్న మళ్ళీ చేతిని మీద ఎత్తుకున్నా ఎందుకు వస్తాను మరి నడిచేవాడిని అంటే బట్టి ఆలోచించండి సో సాయంత్రం దాకా డీఎస్పి ఆఫీస్ నుంచి సాయంత్రం మీడియాను పిలిపించి మీడియా ముందల ఏం చేశారు కారులో ఎక్కించుకొని తీసుకెళ్ళిపోయారు తర్వాత నీ మీద కోర్టులో కేసు వాయిదా నడిచింది నువ్వు దోషి అని కింద కోర్టు నిర్ధారించింది ఆ రోజు ఏమనిపించింది ఒకసారి ఏ కేసు అండి కేసులోనే ఇది అయేష కేసు ఒకటి ఏంటంటే అండి దోషగా నిర్ధారించిన రోజు ఎలా ఫీల్ అయ్యారు అసలు ఎందుకంటే నేను ఫస్ట్గా నుంచి నాకు నమ్మకం ఉండేది నేను చేయన్నారానికి జైల్లో పెట్టారు నయం నా పక్షానే ఉంటుంది అని చెప్పేసి నేను ఫస్ట్గా నుంచి అదే విధంగా మీడియాతో చెప్తున్నాను కోర్టులో కూడా మహిళా కోర్టులో కూడా అదే చెప్తున్నాను అందరితో అదే చెప్తున్నాను చివరికి ఎవరేం చేస్తారండి తప్పుడు దర్యాప్తు చేసి తప్పుడు మేము సాక్ష్యాలను పుట్టించి కోర్టు కప్పు చెప్పినప్పుడు కోర్టు కూడా ఏం చేసింది అదే నమ్మేసి కోర్టు అదే చేసింది శిక్ష నాకు శిక్ష పడ్డ తర్వాత నాకు అరే నేను చెయ్యనారానికి నాకు శిక్ష పట్టవేంటి అంటే ఆర్థికంగా కానీ రాజకీయం కానీ పలుకుబడిగా లేకపోతే ఇలాగ తప్పుడు దర్యాప్తులు చేసి కోర్టుకు తప్పుడు సాక్ష్యాలు పుట్టించి ఇలా చేస్తారు అదే నాకు పొలిటికల్గా కానీ అదే రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ పలుకుబడి ఉంటే నేను కూడా బయట ఉండేవాడిని ఇలాగ కేసుల్లోకి వచ్చేవాడిని కాదు నాకు ఇవన్నీ లేవు కాబట్టి నన్ను అన్యంగా ఈ కేసులో పెట్టారు అన్యాయంగా ఇది చేసి శిక్షేపించారు పిలిచారు అని చెప్పి ఫస్ట్ బయ బాధపడ్డాను తర్వాత ఇక్కడ కాకపోతే హైకోర్టు ఉంది హైకోర్టు కాకపోతే మనకు సుప్రీంకోర్టు ఉంది ఇక్కడతో అయిపోలేదు కదా ఏంటి ఇప్పుడు మనం మేషండ్ కోర్టు ఉంది మేషండ్ కోర్టు నుంచి జిల్లా కోర్టుకు వస్తుంది జిల్లా కోర్టు నుంచి హైకోర్టుకి వెళ్తాం హైకోర్టుకు సుప్రీంకోర్టుకి వెళ్తుంది సుప్రీంకోర్టు కాకపోతే ధర్మాసనం ధర్మాసనంకి వెళ్తాం భయపడటం దేనికి ఇంకా మనకి ఇంకా చాలా టైం ఉంది అప్పుడే మనం దోషు అని చెప్పేసి జిల్లా కోర్టులో శిక్ష వేసినంత మాత్రాన్ని మనం దోషు అయిపోతామా దోషి అని జైల్లోకి వెళ్ళిన తర్వాత జైల్లో ఏమనిపించింది ఏమనిపించింది అంటే బాధ అనిపించింది బాధ అనిపించి ఏంది పరిస్థితి ఏంటి అంటే నాలాంటి అంటే చెయ్యన్నారానికి కూడా శిక్ష పడిద్దా చేసిన వాళ్ళు బా అంటే చెయ్యన్నారానికి కూడా శిక్షలు పడతాయా అనిపించింది అప్పుడు అనిపించినప్పుడు కాస్త బాధపడ్డాను తర్వాత నాకు నేనే ధైర్యం తెచ్చుకొని ఇది కాకపోతే హైకోర్టులో ఉన్న హైకోర్టుకు అప్పీల్ చేసుకుందామని మా లాయర్ గారు చెప్పిండు సత్యంబాబు అయిపోలేదు మనకు హైకోర్టు ఉంది కాబట్టి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ధైర్యంగా ఉండు మనకు హైకోర్టులో చూసుకుందాం అని చెప్పేసి ఇక్కడ శిక్ష పడ్డా అంత మాత్రం నువ్వు దోషివా సత్యంబాబు ఇంకా నువ్వు నిర్దోష నిరూపించుకోవడానికి ఇంకా మనకు రెండు కోర్టులు ఉన్నాయి హైకోర్టు ఉంది సుప్రీం కోర్టు ఉంది కాబట్టి దాని గురించి ఆలోచించొద్దన్నప్పుడు మా లాయర్ విజయవాడ లాయర్ పిచ్చుకి శ్రీనివాసరావు గారు చెప్పారు కొంచెం ధైర్యం అప్పుడు ఇంకా ఇంకా మన ఇంకేంటి ఇంకా రెండు కోర్టులో ఇంకా బయట జైలు చూసా చూసావు అసలు నాకు అసలు అసలు అంత మనకు అంత అసలు జైలు గురించి అసలు అంతగా ఆలోచన నాకు తెలియదు అంటే అదే మొదటి సార్ అంతకుముందు ఒకటి అంటే ఒకటి రెండు వేల ఎనిమిదిలో ఒక సెల్ ఫోన్ చోరీ కేసు ఒకటి ఉందండి ఎందుకంటే ఇది వాస్తవే అది సెల్ ఫోన్ అది కూడా ఏంటంటే చిన్నప్పటి నుంచి నాకు సెల్ ఫోన్ అంటే చాలా ఇష్టం సెల్ ఫోన్ అంటే చాలా ఇష్టం ఆ ఇష్టంతోనే ఆ సెల్ ఫోను నేను అది దొంగతనంగా తీసుకున్నాను అది వా ఎందుకంటే అదే అంతకుముందు నా మీద ఏం కేసులు అదే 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 ఇంకా నా మీద అదే దానివల్లనే నన్ను ఇదిగో ఇలా చేశారు నన్ను అంటే నువ్వు సెల్ ఫోన్ కేసు అంటున్నావు కానీ నందిగామ లిమిట్స్ లో పదిహేడు కేసులు కనబడుతున్నాయి అంటే ఉంది అంటే అర్ధరాత్రులు పోలీసులు చెప్పే ప్రకారం రాత్రులు హాస్టల్కి వెళ్ళడం అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం అడ్డు వచ్చిన వాళ్ళని చంపడం ఇలాంటి కేసులు కూడా చూస్తున్నా సెల్ ఫోన్ కేసు ఒకటే చెప్తున్నావు కానీ అప్పటికే నువ్వు నాలుగు సార్లు జైలుకి వచ్చిన పోలీస్ రికార్డ్స్ ఒకటి గుర్తు పెట్టుకోండి రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది జనవరి జనవరి ఇరవై మూడో తారీఖు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ ఇరవై తారీఖుల్లోనే అప్పుడే నా మీద కేసు బుక్ అయింది రెండు వేల ఎనిమిది జనవరి ఇరవై ఐదో తారీఖు ఎప్పుడు మొదటి నెల కేసు బుక్ అయింది సెల్ ఫోన్ అది ఇష్టంగా తీసుకున్నాను అనుక అదే కేసు నాది మొట్ట కేసు అక్కడి నుంచి రెండు వేల ఎనిమిది జనవరి యువకుడి నుంచి వేసుకోండి జనవరి రెండు వేల ఏడు అంతకుముందు ఏమైనా ఉన్నాయో నా మీద ఏమైనా కేసులు బుక్ చూసుకోమని చెప్పండి తర్వాత తర్వాత ఏ కేసులు కేసులు మీరు అదే లాస్ట్ నన్ను సెల్ ఫోన్ ఎన్ని ఆ ఒక కేసు నేను ఆ కేసులో నేను రిమాండ్కి వెళ్ళాను ఆ కేసులో రిమాండ్కి వెళ్ళాను ఆ కేసులోనే నాకు ఆరు నెలలు శిక్ష పడ్డది అంతే ఆ కేసులో ఆరు నెలలు శిక్ష పడితే నేను బయటకు వచ్చాను రిలీజ్ ఆ కేసులో రిలీజ్